మారుతి రిట్జ్ వీడిఐ రెండు వేల పదమూడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఆరు వేలు తిరిగింది. One lakh thirty six thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి రిట్జ్ విఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఎయిటీ టూ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. Single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంటే కాదు, దీనిలో కూడా ఇంకా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ హుండై ఇయాన్ ఎరా రెండు వేల పదహారు model L P G cum petrol vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. సెవెంటీ టూ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారు ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ హుండై I twenty sports రెండు వేల పద్నాలుగు మోడల్ డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ వెహికల్ అయితే మంచి కండిషన్ ఉందండి. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Hyundai i twenty Magna రెండు వేల పదమూడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. One lakh fourteen thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ టాక్సీ పెట్ వెహికల్ అండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పంతొమ్మిది model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి తొంభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. Single owner, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ వస్తుంది. కార్ అయితే మన నెంబర్ వన్ కండిషన్ ఉంది కార్ ఇంటీరియర్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. One lakh seventeen thousand driven, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. Four lakhs ninety five thousand చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీంట్లో కూడా ఇంకొంచెం రేట్ తగ్గిస్తా అన్నారు.